మహోన్నతుడు సర్వశక్తిమంతుడైనటువంటి యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమునకు వందనాలు. మీ అందరికీ కూడా యేసునామం పేరిట వందనాలు. దేవాది దేవుడు ఈరోజు మరొకసారి మంచి వాక్యము ద్వారా మనతో మాట్లాడడానికి మన దగ్గరకు వచ్చి మనల్ని దర్శిస్తున్నాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోతున్నటువంటి మాట యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 11వ వచనములో దేవుడు మనతో చెప్తున్నటువంటి మాట, నేను మిమ్మను గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబోవు కాలమునందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కాని హానికరమైనవి కావు, ఇదే యెహోవా వాక్కు అని దేవుడు ఈరోజు మనతో చెప్పబోతున్నటువంటి మాటను మన ముందు ఉంచి ఉన్నాడండి. దేవుడు మనతో మాట్లాడుతూ మొట్టమొదటిగా ఆయన చెప్పినటువంటి వాక్యములో, నేను మిమ్మను గూర్చి ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుతును అని అంటున్నాడు. అంటే ఈరోజు మనం ఎదుర్కొంటున్న పరిస్థితులైనా లేక లోకానుసారంగా లోకములో జరుగుతున్న వాటినైనా మనం చూస్తున్న టైంలో మనము ఎందుకు ఇలా జరుగుతుంది, ఏం అవ్వబోతుంది, ఏం చూడబోతున్నాం, లాస్ట్కి ఇది ఎలా ముగించబడుతుంది అనన్న ఒక ఆలోచనతోనే ఒక సందేహంతోనే మనం గడుపుతున్నామేమోనండి. కానీ దేవుడు ఏమంటున్నాడు, నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును. అంటే మీ గురించి నేను ఉద్దేశించిన సంగతులు అంటే ఒకవేళ మీ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఇంకేదైనా కూడా కావచ్చు, కానీ నేను చెప్తున్న మాట మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులు ఏదైతే ఉందో అది నా వలన మీ కొరకు కలుగజేయబడుతున్నది కనుక అవన్నీ నేను ఎరుగుదును. కానీ దేవుడు ఏమంటున్నాడు, మీరు గ్రహించాల్సింది రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కానీ హానికరమైనవి కావు అని అంటున్నాడు కదా. ఎన్ని పరిస్థితులున్నా కూడా, ఇంకెటువంటి స్థితిలో మనం ఉన్నా కూడా మనం కలిగి ఉండాల్సింది ఏంటిది, దేవుడు నేను అన్నీ ఎరుగుతాను అని అంటున్నాడు. ఈ విషయాన్ని మనం మర్చిపోతామండి. నేను ఒక్కదాన్నే పోరాడుతున్నాను ప్రభా, నేను ఒక్కడనే చూసుకుంటున్నానయ్యా, నేను ఈ పరిస్థితుల్లో నుంచి రాలేకపోతున్నాను, లేక అనేక మంది ఇదే స్థితిలో ఉండగా అయ్యా వాళ్ళు రాలేని పరిస్థితుల్లో ఉన్నారయ్యా అని ప్రార్థనలు చేస్తూ మన దేవుని ముందు కనిపెట్టుకుంటూ మనం తిరుగుతున్నామేమో. కానీ దేవుడు సెలవిస్తున్నటువంటి మాట ఆయన ఏమంటున్నాడు, నేను మిమ్మను గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును. అంటే మీ పట్ల ఉద్దేశించబడిన ప్రతి కార్యము నా వలన జరుగుతున్న కార్యమై ఉంది. అది మీరు గ్రహించండి ముందు. మీ ఏదైతే జరుగుతుందో, ఏదైతే మీరు ఫేస్ చేస్తున్నారో, ఏదైతే మీరు అనుభవిస్తూ ముందుకు వెళుతున్నారో వాటిలో అవి ఆ సంగతులు ఏమై ఉన్నావో అవన్నీ నేను ఎరుగుతాను. నేను అన్నీ చూస్తున్నవాడను, చేస్తున్నవాడను, మాట్లాడుతున్నవాడను, నడిపిస్తున్నవాడను, బలపరుస్తున్నవాడను సమస్తము చెప్పిన దేవుడు ఆయన ఏమంటున్నాడు, నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును. మనమున్న పరిస్థితుల్లో నేను ఫేస్ చేస్తున్న ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా నా దేవుడికి తెలుసు.
ఇవన్నీ ఆయనకు తెలుసు. ఆయనే చెప్తున్నాడు తన మాటలు చెప్పి ఆయన మళ్ళీ మనల్ని బలపరుస్తూ ఆయన ఏమంటున్నాడు? రాబోవు కాలమునందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కానీ హానికరమైనది కాదు. ఇది గ్రహించాలండి మనం. మనం ఏం చేస్తాం, ప్రధానంగా మన దగ్గర ఏదైతే ఉందో దాన్ని అందుకొని ఇది ఏ పరిస్థితుల్లో ఉందో, అప్పుల భారమే ఉందో, ఆర్థిక ఇబ్బందులే ఉన్నాయో, అనారోగ్య స్థితులే ఉన్నాయో, ఆ తర్వాత ఆరోగ్య పరిస్థితి బాగాలేదేమో, స్వస్థతలు లేవేమో, నెమ్మది లేదేమో, సమాధానం లేదేమో, ఏదేమైనప్పటికీ కూడా దేవుడేమంటున్నాడు? రాబోవు కాలమునందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా. నిరీక్షణ కలుగునట్లుగా అంటే మీరు ఎదురు చూస్తున్నట్టుగా, మీరు ఏం కావాలి, ఈ మీరు ఫేస్ చేస్తున్న ఈ ప్రాబ్లమ్స్లో, ఈ సమస్యల్లో మీరు ఏం చూడాలనుకుంటున్నారో దాంట్లో మీరు ఏం కలిగి ఉండాలి, అవి జరగబోయేది రాబోవు కాలమునందు నేను నడిపించినప్పుడు జరగబోతున్నాయి కనుక నిరీక్షణ కలిగి, నిరీక్షణ అంటే మీరు ఆశించినది నేను మీకు ఇవ్వబోతున్నానని మీరు గ్రహించి, మీరు ఆ విషయంలో మీ భారమంతా నాకు అప్పగించి మీరు ముందుకు వెళుతున్న టైంలో నేనేం చేయబోతున్నాను, మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కానీ హానికరమైనవి కావు అని దేవుడు సెలవిస్తున్నాడండి కదా. దేవాది దేవుడు ఎంత గొప్ప దేవుడు చూడండి. ఆయన మనమందరము మన పరిస్థితులను బట్టి అది స్టార్ట్ అయిన స్థితిలో నుంచి ఎండింగ్ కూడా మనమే ఆలోచన చేసుకుంటామండి. ఇది ఏమైపోతుందో, ఎక్కడ మొదలైంది, ఇక్కడ మొదలైంది, రేపు ఏమైపోతుందో, రేపు ఇంకొక విధంగా జరగబోతుందేమో, ఆ ఎల్లుండికి ఇది టోటల్గా నేను అనుకున్న విధంగా ముగించబడుతుంది. ఏది మన ఆలోచనతో జరగదండి, మన ఆలోచనతో జరగదండి. దేవుడు సెలవిస్తున్నాడు, మీ కొరకు రాబో కాలమునందు నేను ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుతాను, అవి హానికరమైనది కాదు, సమాధానమైన కార్యాలే అని దేవుడు సెలవిస్తున్నాడు. ఆ విషయంలో మనము ఓర్పు, సహనము, నిరీక్షణ, విశ్వాసము కలిగి దేవుని ఎదుట మనము ఆ వాగ్దానాన్ని పట్టుకొని ముందుకు వెళితే, మీరు ఏదైతే ఈరోజు ఏ పరిస్థితుల గుండా వెళుతున్నారో, ఏ స్థితిలో ఉన్నారో మీరు, అవన్నీ నేను ఎరుగుతాను, అవన్నీ నాకు తెలుసు, మీరు భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి మీరు చేయాల్సింది ఏంటిది? రాబో కాలమునందు అంటే మీరు ఆశీర్వాదం అందుకుపోయే దినమందు నిరీక్షణ కలిగి, నేను ఇచ్చేంత వరకు నిరీక్షణ కలిగి మీరు నిలిచినట్లయితే అవి సమాధానకరమైన ఉద్దేశాలే కానీ హానికరమైనది కాదు అని ఎవరు చెప్తున్నారండి? మీ ముందుకు వచ్చి నేను చెప్పట్లేదు, లేక మీరు చర్చెస్కి వెళ్తే దైవజనులు చెప్పే మాటలు, ఇహలోకపరంగా శరీరముతో ఉన్న వాళ్ళు చెప్పే మాటలు కాదండి. దేవాది దేవుడు నిన్ను కలుగు చేసినవాడు, నిన్ను తాకి ముట్టినవాడు, జీవవాయువును నీలో ఊదినవాడు, నీ ప్రతి సమస్యకు జవాబు ఇవ్వగలిగిన సమర్థుడైనటువంటి దేవుడు రోజు నీకు ఇస్తున్నటువంటి మాట, అవి సమాధానకరమైనవి, హానికరమైనవి కావు అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, ఏం కావాలనుకుని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామో, ఏ విధంగా నడిపించబడాలని దేవుణ్ణి మహిమపరుస్తూ అడుగుతున్నామో, ఇంకేదో దేవుడి కొరకు నిలబడి ఆయన ఘనపరచాలని అనుకుంటూ ఆయన సహాయంను కోరుతున్నామో, ఆ విషయంలో దేవుడు ఈరోజు జవాబిస్తున్నాడు నీకు. నేను నీ కొరకు ఉద్దేశించిన సంగతులు హానికరమైనది కాదు. కాబట్టి నువ్వు గ్రహించాల్సింది సమాధానకరమైనదే, సమాధానకరమైనదే. నా యేసయ్య ఆది అందు ఉన్నాడు, ఆదిలోనే దేవుడై ఉన్నాడు, ఆయనే వాక్యమై ఉన్నాడు, ఆయనే శరీరధారిగా భూమి మీదికి దిగి వచ్చాడు. అటువంటి సృష్టికర్త ఈరోజు నీతో నాతో మనందరితో మాట్లాడుతున్నాడు. నువ్వు ఏదైతే ఒప్పుకొని పట్టుకున్నావో ఆ విషయంలో ధైర్యము కలిగి ముందుకు కొనసాగు. ఎందుకంటే హానికరమైనది నీ కొరకు పెట్టలేదు. ఆ హానికరం నీ కొరకు ఆయన పెట్టలేదని వాగ్దానం ఇచ్చిన తర్వాత కూడా ఇంకా నువ్వు ఆలోచిస్తూ నీ ఆలోచనల్లో నువ్వు ఉండిపోయి నువ్వు పొందుకున్న నీ విశ్వాసం ఎట్టిదో దాని ప్రకారం నువ్వు కొనసాగుతుంటే దేవుడు ఈ వాక్యమే కాదు, ఏ వాక్యం ఇచ్చినా, ఏ మాట ఇచ్చినా, ఏ వాగ్దానం ఇచ్చినా అది నెరవేర్పును పొందుకోలేవు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డ, నీవు పట్టుకున్న దానిలో నిశ్చలముగా నిలబడి విశ్వాసంలో దినదినము ఎదుగుతూ నీకు వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు అని నువ్వు గ్రహించి ఆయన మాట ప్రకారము ఆయన్ని వెతుక్కుంటూ ఆయన మహిమపరుస్తూ నువ్వు ముందుకెళితే దేవాది దేవుడు హానికరమైనది పెట్టలేదు, కానీ సమాధానకరమైన ఉద్దేశంలే నీ కొరకు నిర్ణయించి ఉన్నాను. ఎందుకంటే ఇది నా మాట, ఇదే యెహోవా వాక్కు అని వాక్కునిచ్చిన దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ధైర్యం తెచ్చుకో. ఈరోజు బ్రదర్ మీతోనే మాట్లాడుతున్నాడు. ఈరోజు నీ స్థితిగతులు ఏమై ఉన్నాయో, నాకేమైందో కాదు కాదు, ఈ విషయాల్లో దేవుడు నిన్ను విడిచిపెట్టాడు, నిన్ను ఎడబాయని దేవుడు నీకు తోడై ఉన్నాడు. కాబట్టి నువ్వు ఎలా ఉండాలి? ధైర్యం కలిగి ఉండాలి. నా దేవాది దేవుడు అన్నీ ఎరిగిన దేవుడు, ఆయనకు అన్నీ తెలుసు. నేనున్న పరిస్థితి తెలుసు, నా నడక తెలుసు, నా ఆలోచన తెలుసు, సమస్తము తెలిసిన దేవుడు ఈరోజు నన్ను బలపరుస్తున్నాడు. ఎలా? రాబోవు కాలమునందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానమైన ఉద్దేశములే కానీ హానికరమైనవి కావు. సో నా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు. నువ్వు అందుకోవడానికి సిద్ధపడి ఉన్నావు, అది నీకు నిన్ను ప్రేమించిన దేవుడికి సంబంధించిన విషయమే ఉంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ఎదిగి రోజు వాక్యములో వాక్య మర్మములు తెలుసుకుని ఆయన్ను మహిమపరచు. అప్పుడే దేవుడి వాగ్దానములు మన పట్ల నెరవేర్చబడి విశ్వాసములో మనం ఎదిగి ఆయనను మహిమపరచగలం. ఇటు కృప ఈ వాక్యము ద్వారా దేవుడు నిరీక్షణ కలిగి ఎదురు చూస్తూ సమాధానం అందుకోవాలనుకుంటున్న నీకు, మీకు, మనందరికీ తోడై ఉండి ఆశీర్వాదంలో నడిపించునుగాక. Amen, amen, amen.